ఒక ఊరిలో సుబ్బారావు అనే సైంటిస్ట్ ఉండేవాడు. అతను ఎగిరే కారును తయారు చేయాలని అనుకున్నాడు. గ్యారేజ్లో రాత్రి పగలు ప్రయోగాలు చేసేవాడు. మొదట టేబుల్ ఫ్యాన్ని కారుకి కట్టాడు. స్విచ్ ఆన్ చేయగానే ఫ్యాన్ తిరిగింది. కారు మాత్రం ఎగిరి పొలం చేనులో పడింది. ఇరుగు పొరుగు పిల్లలు, సైంటిస్ట్ గారూ, ఇది కారు కాదు, వాషింగ్ మెషీన్లా ఉంది అని ఎగతాళి చేసేవారు. తర్వాత ఆ కారుకు పెద్ద బెలూన్లు కట్టాడు. కారు నిజంగానే ఎగిరింది. కాని నేరుగా పక్కింటిపై పడిపోయింది. పక్కింటి బామ్మ తిట్టింది.
You clumsy scientist! What have you done to my house?
మూడవసారి టపాకాయలు కట్టాడు. వాటిని కాల్చగానే కారు ధూమ్ ధామ్ అని కాస్త ఎగిరి నేరుగా బావిపైన పడిపోయింది. ప్రజలంతా నవ్వుకున్నారు. సుబ్బారావు నిరాశగా కూర్చున్నాడు. ఎన్నిసార్లు ట్రై చేసినా ఫెయిలే, ఇక వదిలేయాలా అని ఆలోచిస్తున్నాడు. అప్పుడే అతని చిన్న కొడుకు వచ్చి అన్నాడు, నాన్నా, వదిలేయొద్దు. మీరు ఎగిరే కారు చేస్తే నేను స్కూల్ ట్రాఫిక్లో ఇరుక్కోను కదా అని. ఎలా అయినా ఎగిరే కారు చేసి తీరుతా అనుకున్నాడు. మరోసారి జాగ్రత్తగా డిజైన్ చేశాడు. అన్ని లెక్కలు వేసి అంతా బానే ఉంది అన్న తర్వాత బటన్ నొక్కగానే కారు నెమ్మదిగా పైకి లేచింది. ఆకాశంలో ఎగిరింది. గ్రామం మొత్తం షాక్ అయ్యింది. పిల్లలు చప్పట్లు కొట్టారు. సుబ్బారావుని పొగిడారు. మనం కూడా సుబ్బారావులాగానే ఏ పనినైనా మధ్యలో ఆపద్దు. కష్టపడితే ఫలితం తప్పక వస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.